శ్రీ వెంకటేశాయ శ్రీనివాసాయ గోవిందాయ నమో నమః. నమో మహద్భ్యో ఋషిభ్యో గురుభ్యో నమః. పాలన, ధర్మము ఈ రెండింటి గురించి మనం ఆలోచన చేస్తూ ఉంటే ధర్మం ఎప్పుడూ కూడా తన దారి దాన్ని చూసుకోవాలి తప్ప పాలనా విధానాల్లో జోక్యం చేసుకోకూడదు. అంటే రాజకీయాల్లో ధర్మం కలియకూడదు అనేటువంటి ఒక మాట మనం వింటూ ఉంటాం. కానీ ఇది సనాతన ధర్మానికి విరుద్ధమైనటువంటి మాటే. మన ప్రాచీన సంస్కృతిని పరిశీలిస్తే రాజ్యపాలనలో ధర్మం యొక్క ప్రసక్తి చాలా ప్రధానంగా ఉండేది. ఒకవేళ పాలన చేసేవాళ్ళు మోహంతోనో లోభంతోనో స్వార్థంతోనో ధర్మం తప్పితే ధర్మాన్ని రక్షించేటువంటి ధర్మపాలకులు హెచ్చరించేవారు. ఒకవేళ ఇంకా మాట వినకపోతే శిక్షించేవాళ్ళు కూడా. ఇది తెలుసుకోవాల్సినది. ఇది అనాదిగా అనూచానంగా భారతదేశంలో ఉన్నటువంటి ఒకనాటి విధానం. అది ఏనాడు కూడా ఉంటే అప్పుడు భారతదేశం బాగుంటుంది కూడా, అందులో సందేహం లేదు. ముఖ్యంగా ఒకప్పుడు దుర్మార్గ పాలన బాగా పెరిగినప్పుడు సమర్థ రామదాస్ అనేటువంటి ఒక యతీశ్వరుడు, మహారామభక్తుడు, హనుమద్ ఉపాసకుడు, ఆయన ఛత్రపతి శివాజీకి ప్రేరణ కల్పన చేశాడు. నిజానికి ఆయన యతి, ఆయనకి ఏం అక్కర్లేదు, ఆయనకి దేని మీద ఆశ లేదు, స్వార్థ చింతన లేదు, త్యాగమే జీవనంగా కలిగినవాడు. తలచుకుంటే తన తపశ్శక్తితో తానే రాజు కాగలిగేవాడు. అయినప్పటికీ తాను చేసింది ఏమిటి అంటే, నిజమైన త్యాగి, నిజమైన యోగి, నిజమైన ధార్మికుడు పదవులు ఆశించడు, ధర్మమే పదవిలో ఉండాలని కోరుకుంటాడు. అలాంటి ధర్మాన్ని నిలపాలని చూస్తాడు. ఆ పని చేశాడు సమర్థ రామదాసు. అందుకే ఛత్రపతి శివాజీని ధర్మ ప్రతిష్టాపనకి ప్రేరణ కల్పించాడు, తన తపశ్శక్తిని ధారపోశాడు. అదేవిధంగా హరిహర్రాయలు బుక్కరాయలు వారిని తిరిగి స్వధర్మంలోకి ప్రవేశింపజేసి తన తపశ్శక్తిని ధారపోసి జగన్మాత అయిన భువనేశ్వరిదేవి కటాక్షంతో కనకధారని కురిపింపజేసి విద్యానగర సామ్రాజ్యాన్ని ప్రతిష్ఠ చేశారు విద్యారణ్యస్వామి వారు. ఆయన శృంగేరి పీఠ పరంపరకు చెందినటువంటి పన్నెండవ పీఠాధీశ్వరులు, మహాయతీశ్వరుడు, సమగ్రమైన వేదానికి భాష్యం అందించినటువంటి వాడు, వేదాంత పంచదశి మొదలైన గ్రంథములు రచించినటువంటి తత్వవేత్త. అటువంటి తత్వవేత్త, తపస్వి, ధార్మికుడు, యోగి, సన్యాసి కూడాను దేశక్షేమం ప్రధానంగా భావన చేసి రాజ్యస్థాపనకి సత్పురుషులను ఎంచుకుని రాజ్యస్థాపన చేయించాడు. అంటే రాజ్యధర్మంలో సనాతన ధర్మం ఏ విధంగా బాధ్యత కలిగి ఉండాలి అనేది ఆ మహానుభావుడు కూడా చూపించాడు. ఆయన కూడా స్వార్థరహితమైన కాంక్ష కలివాడే, త్యాగమే ధర్మంగా కలిగినటువంటి వాడు. ఇంకా ప్రాచీన కాలంలోకి మనం ప్రవేశిస్తే మన పురాణ ఇతిహాసాలు పరిశీలించినట్లయితే ఎల్లవేళలా కూడా పాలనా ధర్మాన్ని సనాతన ధర్మం హెచ్చరిస్తూనే ఉండేది, పాలనకి మార్గం చూపిస్తూ ఉండేది, ధర్మం అనే బరి తప్పకుండా కాపాడేది.
అందుకే రామచంద్రమూర్తి వనవాసానికి వెళ్ళిన సమయంలో దశరథుడు పుత్రవియోగం తట్టుకోలేక మరణించిన తర్వాత ఆ సమయంలో కేకయ దేశంలో ఉన్నటువంటి భరతుడు శత్రుఘ్నుడు ఇంకా వెనక్కి రాలేదు. అప్పుడు ఒక విధంగా అరాచకమైన పరిస్థితి ఏర్పడింది అయోధ్యలో. రాజు అనేవాడు లేడు, పాలకుడు అనేవాడు లేడు. ఉన్న రాజు దశరథుడు మరణించాడు. రామచంద్రమూర్తి లక్ష్మణ సహితుడే అరణ్యంలో ఉన్నాడు. భరతుడు శత్రుఘ్నుడు వేరే చోటున్నారు. ఆ సమయంలో ఒక మాట తెలియజేస్తుంది రామాయణం. ఆ సమయంలో వ్యవస్థను ఎవరు కాపాడారు అంటే మహాతపస్వి అయిన వశిష్ఠుడు కాపాడాడు అని చెప్పారు ఇక్కడ. అంటే వశిష్ఠుడు పురోహితుడు అని వర్ణించడం కాదు, అని సర్వధర్మశాస్త్రవేత్త, అది తెలుసుకోవలసినది. వశిష్ఠుడు బాధ్యత ఏంటంటే సూర్యవంశ చక్రవర్తులైన రాజుల వెంట ఉంటూ వారికి ఎప్పటికప్పుడు ధర్మనిర్దేశం చేస్తూ ధర్మపు మార్గంలో రాజ్యం నడిచేటట్టు చేసిన వాడు వశిష్ఠ మహర్షి. అది మర్చిపోరాదు. కానీ వశిష్ఠుని పురోహితుడు అనడం కాదు, మహర్షి అని తెలుసుకోవాలి. అంతేగాని వాళ్ళ ఇంట్లో యజ్ఞాలు యాగాలు పెళ్ళిళ్ళు జాతకర్మలు చేయించేవాడు కాడు వశిష్ఠుడంటే. అంటే అవి చేయించలేదని కాదు, వశిష్ఠుడు ప్రధానంగా మహర్షి, మరువరాదు, వేద ఋషి అని వేదముల యందు ధర్మములందు చెప్పిందే చేశాడు. అందుకే తర్వాత వచ్చిన పీఠాధీశ్వరులు కూడా నిన్న మొన్నటి వరకు ఆ పని చేశారు. ఆదిశంకరుల యొక్క ఉద్దేశంలో కూడా పీఠములు పాలనలో ధర్మం దెబ్బతినకుండా చూడాలి, ప్రజలు ధర్మహీనులుగా ధర్మద్వేషులుగా మారకుండా చూడాలనే ఉద్దేశంతోనే పీఠములు నిర్దేశించడం జరిగింది. అందుకే సనాతన ధర్మం పుట్టినటువంటి భారతదేశంలో పాలన సనాతన ధర్మానికి దెబ్బతీయకుండా ఉండాలి, సనాతన ధర్మాన్ని ద్వేషించే విధంగా ఉండరాదు అనేటువంటిది గ్రహించవలసిన అంశం. దీన్నే శృంగేరి పరంపరకు చెందినటువంటి చంద్రశేఖర భారతి స్వామివారు అప్పుడు మనకు స్వాతంత్రం సిద్ధించినటువంటి సంధికాలం, ఆ సమయంలో చెప్తారు సనాతన ధర్మం దెబ్బతినకుండా ఉండాలి, అలాంటి పాలనే భారతదేశానికి రావాలి అని కోరుకున్నారు ఇక్కడ. అందుకే అన్ని మతాల వాళ్ళు స్వేచ్ఛగా హాయిగా తమ ధర్మం తాము పాటిస్తూ సనాతన ధర్మం దెబ్బతినకుండా ఈ దేశం కాపాడాలి అనే భావన మహర్షులు భావించారు. అలాంటి భారతదేశాన్ని, అలాంటి పాలనని మన నిరంతరం ఆకాంక్షిస్తూ.